Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 11వ భాగాన్ని వినేద్దాం. వంశీ అటు ఇటు తిరుగుతూ గోర్లు కొరుకుతూ ఉంటాడు. కార్తిక్ టీవీ చూస్తూ ఉంటాడు. ఇంతలో రుద్ర వచ్చి సోఫాలో కూర్చుంటాడు. రుద్రాన్ని చూసి కార్తిక్ ఎవరికో ఫోన్ చేసి జోబులో పెట్టుకుంటాడు. ఏంట్రా మామ, కాలుగాలిన పిల్లిలా అలా తిరుగుతున్నావు, ఏం జరిగింది అంటాడు రుద్ర. నేను అదే అడుగుతున్నా, ఏం జరుగుతుంది అన్నాడు వంశీ. ఏం జరుగుతుంది అని నన్ను అడుగుతావేంట్రా ఎదవా అన్నాడు రుద్ర. నా దగ్గర దాచాలని చూడకు అన్నాడు వంశీ. నీ దగ్గర నేనేం దాచానురా సన్నాసి, నువ్వు నన్ను ఎన్ని అన్నా తిట్టు, కానీ ఈరోజు నువ్వు నాకు చెప్పాల్సిందే అన్నాడు వంశీ. ఒరే బఫెలో, అడిగేదేదో తిన్నగా అడిగి చావు. సరే అడుగుతున్నా, నువ్వు శ్రీని ప్రేమిస్తున్నట్టు నాకెందుకు చెప్పలేదు అన్నాడు వంశీ. రుద్ర షాక్ అయి వాట్ అన్నాడు. వాట్ లేదు, వంకాయ పులుసు లేదు, నువ్వు నాకెందుకు చెప్పలేదు చెప్పరా. నేను అసలు ప్రేమిస్తేనే కదరా నీకు చెప్పడానికి. అంటే నువ్వు శ్రీని ప్రేమించడం లేదా? నేనెందుకు ప్రేమిస్తానురా? మరి తను ప్రేమించినప్పుడు ఎందుకురా ఇదంతా చేస్తున్నావు? నేనేం చేశానురా? నువ్వు తనని నీ వెనకే తిరిగించుకోవడం, నీ ఫోన్ ఎత్తలేదని కోప్పడడం, తను తినిపిస్తే కోపం కూడా మర్చిపోయి తినడం, తనకు చాలా దగ్గరగా వెళ్ళడం, వెనక నుంచి హగ్ చేసుకోవడం, తన కాలు నొప్పని తను అక్కడ అడగకుండానే తనని నీ బైక్ ఎక్కించడం, ఇవన్నీ శ్రీ మీద ప్రేమ లేక చేశావా అన్నాడు వంశీ. అవన్నీ నేను తనని ఏడిపించాలనే చేశా, అంతేకాని తనంటే ప్రేమని కాదు. అబ్బచ్చా రే, నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నువ్వేంటో నాకు తెలీదా? ఇప్పటి వరకు ఏ ఆడపిల్లను కూడా కన్నెత్తైనా నువ్వు చూడలేదు. ఒకవేళ వాళ్ళే నీ దగ్గరికి వచ్చినా లాగిపెట్టి కొట్టి మరీ పంపిస్తావు. అలాంటిది శ్రీ నిన్ను అన్ని మాటలన్నా నువ్వేమీ అనలేదు. తను ఎప్పుడు నీ దగ్గర ఉండాలని పేపర్ మీద సైన్ చేయించావు. పరిచయమైన 2 రోజులకే తనకు చాలా దగ్గర అయిపోయావు. ఇవన్నీ తన మీద ప్రేమ లేకుండా ఇవన్నీ చేశావా? చూడు మామా, అది నా ఈగో మీద కొట్టింది, అందుకే నేను ఇవన్నీ చేస్తున్నా, అంతేకాని తన మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. ఇంక ఈ టాపిక్ని ఇక్కడితో వదిలే అని బీర్ బాటిల్ తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతాడు రుద్ర. వంశీ కార్తిక్లు రుద్ర వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు. అయితే శ్రీ మీద రుద్రకి ఎటువంటి ఫీలింగ్స్ లేవన్నమాట అన్నాడు కార్తిక్. కాదురా ఉన్నాయి అంటాడు వంశీ. వాడు లేదంటున్నా నువ్వు అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావురా అన్నాడు కార్తిక్. ఎందుకంటే నేను చూశానురా, వాడు శ్రీని చూసేటప్పుడు వాడి కళ్ళల్లో ఒక మెరుపు వస్తుంది, అది మనం ప్రేమించే వాళ్ళని చూసినప్పుడే వస్తుంది. అందుకే అంత ఖచ్చితంగా చెప్తున్నా వాడు ప్రేమిస్తున్నాడని. కానీ వాడికి అది తెలియడం లేదురా అన్నాడు వంశీ. నువ్వు అనుకునేది తప్ప ఉంటుందిరా అన్నాడు కార్తిక్. ముందు నేను అదే అనుకున్నా కానీ సాయంత్రం వాడు శ్రీని వెనక నుంచి హగ్ చేసుకుని కాసేపు ప్రపంచాన్ని మర్చిపోయాడు. అప్పుడే ఫిక్స్ అయ్యా, సరేలే వాడికే ముందు ముందు తెలుస్తుందిలే, సరేరా ఇంక నేను వెళ్తాను అంటాడు కార్తిక్. వంశీ కూడా ఓకే బాయ్ రా అంటాడు. కార్తిక్ బయటికి వచ్చి ఫోన్ కాల్ కట్ చేసేసి వెళ్ళిపోతాడు.
శ్రీకి దీపు మనులు రుద్ర దగ్గరికి వెళ్ళారని టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. అయ్యో శివయ్య, ఎందుకు ఇలా చేసావయ్యా? అయినా నిన్ను కాదు, ముందు ఈ దెయ్యాలను అనాలి. నా కోసం ఇవి రిస్క్ తీసుకుంటున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఫోన్ చేద్దామంటే అది కూడా లేదే, పోనీ వెళ్దామంటే స్కూటీ కూడా లేదే, ఇప్పుడు ఎలా? అంకుల్ని లేపితే అమ్మో వద్దు, మరి అశోక్ని లేపితే ఇప్పుడు నీకు అది ఒక్కటే దారి. శ్రీ వెళ్ళి అశోక్ రూమ్ డోర్ కొడుతుంది. అశోక్ వెళ్ళి డోర్ తీసి శ్రీని చూసి, ఏంటి శ్రీ ఏమైంది, ఏమైనా కావాలా అని అడుగుతాడు. అది అశోక్, నాకు నీ హెల్ప్ కావాలి. చెప్పు శ్రీ, ఏం హెల్ప్ కావాలి? అశోక్, నువ్వు ఇప్పుడే నన్ను ఒక చోటకి తీసుకెళ్ళు. ఇప్పుడా? ఎందుకు శ్రీ? శ్రీ అశోక్ అంతా చెప్తుంది. అశోక్ కోపంగా, వాళ్ళ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, అలా ఎవరికి చెప్పకుండా ఆ రాక్షసుడి దగ్గరికి ఎలా వెళ్తారు అని తిడుతూ ఉంటాడు. అశోక్ ప్లీజ్, ముందు మనం వెళ్ళి వాళ్ళని సేవ్ చేయాలి. రుద్ర గనక వాళ్ళని చూస్తే అమ్మో ఆ ఆలోచనే వద్దు, నువ్వు బైక్ తీ. అశోక్ ఇంకేం మాట్లాడకుండా ఫాస్ట్గా తన బైక్ తీసి శ్రీని ఎక్కించుకుని రుద్ర ఇంటికి పోనిస్తాడు. దీపు మనులు ముసుగు వేసుకుని గోడ దూకుతారు. అమ్మో అయ్యో నా నడుము ఇరిగిందే అంటుంది దీపు. ఒసేయ్ అరవకే, ఎవరైనా లేస్తారు అంటుంది మను. నీకే ఎన్నైనా చెప్తావు, ఇరిగింది నా నడుం కదా. అబ్బా సరేలేవే, గోడైతే దూకాం, ఇప్పుడు ఇంట్లోకి ఎలా వెళ్ళాలి అంటుంది మను. నేను పక్కా ప్లాన్తోనే వచ్చా, నువ్వేం టెన్షన్ పడకు, మై హూనానా అంటుంది దీపు. సరే చెప్పు, ఆ ప్లాన్ ఏంటి? ఏమో ఇంకా అనుకోలేదు, ఇల్లు దగ్గరకు వెళ్ళి చూసి చెప్తాలే. నీ ఎంకమ్మ, ప్లాన్ లేకుండా ఎలా వచ్చామే, ఇప్పుడు ఎలా? ముందు ఇంటిని చూద్దాం పదా, అప్పుడు తెలుస్తుంది. ఇద్దరు నడుచుకుంటూ డోర్ దగ్గరకు వస్తారు. డోర్ దగ్గరికి ఎందుకు తీసుకొచ్చావే అంటుంది మను. మన అదృష్టం బాగుండి డోర్ ఓపెన్ చేసుంటారేమో అని ఒక చిన్న ఆశ, అందుకే తీసుకొచ్చా. మను దీపు డిప్ప మీద ఒకటి పీకి, పిచ్చిదన, ఎదవదన, పందిదన, నిన్ను నమ్మి వచ్చినందుకు నాకు టార్చర్ చూపిస్తున్నావు కదే, నువ్వు వస్తావని డోర్ ఓపెన్ చేసి పేపర్స్ నీ కాళ్ళ దగ్గర పెట్టి తీసుకో దీపు అని ఇస్తాడనుకున్నావా? అక్కడ ఉన్నది రుద్రే. మన శ్రీనే తన చేతుల్లో పెట్టుకుని ఆడిస్తున్నాడంటే వాడు మామూలుడు కాదు. అలాంటిది మనమెంత? నిన్ను నమ్ముకుంటే ఆ పేపర్ మన చేతికి దొరికినట్టే. కానీ ఇప్పటి నుంచి నన్ను ఫాలో అవ్వు. దీపు తలరుద్దుకుంటూ పోవే అని వెనక్కి తిరుగుతుంది. అంతే, షాక్ అయి భయంతో వణికిపోతూ ఉంటుంది. మను దీపుని చూసి ఏమైందే అని వెనక్కి తిరిగి తను కూడా భయంతో వణకడం స్టార్ట్ చేస్తుంది. ఎదురుగా రుద్ర పెంచుకునే నాలుగు కుక్కలు వీళ్ళు చూస్తూ ఉంటాయి. మను ఏడుస్తూ, ఓసే ఏంటే ఇలా బుక్ అయ్యా? నేను ఒకటో రెండో కుక్కలుంటాయని ఎక్స్పెక్ట్ చేశా కానీ ఈ రాక్షసుడేంటే ఏకంగా నాలుగు కుక్కల్ని పెంచుతున్నాడు, అది కూడా ఇలా కండలు బలిసిన నల్ల కుక్కల్ని అంటుంది దీపు. మరి ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఏం చేస్తాం, కాసేపు రన్నింగ్ చేద్దాం అన్నది దీపు. అంతేనంటావా? మనకు వేరే దారే లేదే అన్నది దీపు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుని రెండు వైపులకు పరిగెత్తారు. నాలుగు కుక్కలు అరుచుకుంటూ దీపుని రెండు, మనుని రెండు వెంబడిస్తున్నాయి. మను పెరుగెడుతూ ఆయాసపడుతూ, దీపు ఏదో ఒకటి చెయ్యి, లేకపోతే మనం వీటికి స్పెషల్ డిషెస్ అయిపోతాం అని అరుస్తుంది.
దీపు సడన్గా ఆగి వెనక్కి తిరుగుతుంది. దీపు ఆగడంతో ఆ రెండు కుక్కలు ఆగుతాయి. దీపు వెంటనే తన బ్యాగ్లో చేయి పెట్టి ఒక బాటిల్ తీసి ఆ కుక్కల మీద స్ప్రే చేస్తుంది. దెబ్బకు అవి మత్తుగా పడుకుంటాయి. దీపు పరిగెత్తుకుంటూ మను దగ్గరికి వెళ్ళి మిగిలిన కుక్కల మీద కూడా స్ప్రే చేస్తుంది. అన్నీ నిద్రపోతాయి. మను హమ్మయ్యా అనుకొని ఈ స్ప్రే అంటే అని అడుగుతుంది. అది మనం లోపలికి వెళ్ళినప్పుడు ఎవరైనా లేస్తే వాళ్ళ మీద కొట్టచ్చని తెచ్చా, కానీ ఈ కుక్కల మీద కొట్టా, ఈ స్ప్రే కూడా కొంచెమే కొంచెమే ఉంది, ఇక మనం ఎవరికీ దొరకకూడదు అంటుంది దీపు. సరే ఇప్పుడు లోనికి ఎలా వెళ్ళాలి? దీపు పైకి చూపిస్తుంది. మను అది చూసి బాల్కనీ నుంచి వెళ్దామా, కానీ ఎలా? దీపు ఇలా అని తాడు చూపిస్తుంది. మను దీపు బాల్కనీలోకి తాడు వేసి పైకెక్కి లోపలికి వెళ్తారు. మను నువ్వు అటు వెళ్ళి వెతికే, నేను ఇటు వెళ్తాను, ఒకవేళ నీకు దొరికితే నాకు మెసేజ్ చేయి అని ఇద్దరు రెండు వైపులకి వెళ్తారు. అశోక్ శ్రీలు ఇద్దరు రుద్ర ఇంటికి వస్తారు. వాళ్ళకి దీపు స్కూటీ కనిపిస్తుంది. అశోక్ నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి వాళ్ళని తీసుకొస్తా. లేదు శ్రీ, నేను కూడా వస్తాను అంటాడు అశోక్. చెప్పేది విని అశోక్, మేము వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండు ప్లీజ్ అని చెప్పి అశోక్ సాయంతో గోడ ఎక్కి లోపలికి వెళ్తుంది. అక్కడ పడుకుని ఉన్న కుక్కలను చూసి బాల్కనీ దగ్గరికి తాడు చూస్తుంది. శ్రీ ఆ తాడును పట్టుకుని మెల్లగా పైకి ఎక్కుతుంది. శ్రీ ఇంట్లోకి వెళ్ళి చుట్టూ చూస్తుంది. మనసులో ఇప్పుడు వీళ్ళని ఎక్కడని వెతకాలి అని రుద్ర రూమ్ దగ్గరికి వెళ్తుంది. రుద్ర పడుకుని ఉంటే పక్కన మను అక్కడ ఉన్న సెల్ఫ్లో టార్చ్ వేసి వెతుకుతూ ఉంటుంది. శ్రీకి అది చూసి మతిపోతుంది. వెంటనే మను దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేస్తుంది. మను ఉలిక్కిపడి అరవబోతుంటే శ్రీ చేయి నోటికి అడ్డం పెడుతుంది. చిన్నగా చప్పుడు అవడంతో రుద్ర అలర్ట్ అయి వెంటనే కళ్ళు తెరుస్తాడు. అది శ్రీ మనులు గమనించరు. ఎదురుగా వీళ్ళు కనిపించడంతో రుద్రాకి విషయం అర్థమై చిన్నగా నవ్వుకుంటూ కళ్ళు మూసుకుంటాడు. శ్రీ మనులు ఇద్దరు భయంగా రుద్రాని చూస్తారు. రుద్ర కొంచెం కదిలి మళ్ళీ పడుకుంటాడు. రుద్ర లేవలేదని ఇద్దరు ఊపిరి పీల్చుకుంటారు. మను శ్రీని చూసి నువ్వేంటిక్కడా అని సైగ చేస్తుంది. శ్రీ కోపంగా మనుని చూసి గిచ్చుతుంది. మను అరవబోతుంటే మళ్ళీ చెయ్యి అడ్డం పెడుతుంది. శ్రీ మనుని బయటికి వెళ్దాం పదా అని మను చెయ్యి పట్టుకుంటుంది. మను శ్రీ చెయ్యి విదిలించి నువ్వు సైన్ చేసిన పేపర్ నాకు దొరికే వరకు నేను రాను అని సైగ చేస్తుంది. శ్రీ మను చెవి పట్టుకుని రా అని తీసుకెళ్తుంటే మను నేను రానని చెవి విడిపించుకుంటుంది. రుద్ర చిన్నగా కళ్ళు తెరిచి వీళ్ళని గమనిస్తూనే ఉంటాడు. ఎంత చెప్పినా మను వినకపోవడంతో శ్రీకి కోపం వచ్చి మను చేయి పట్టుకుని లాగుతుంది. మను కూడా కోపం వచ్చి నేను రానని శ్రీని తోసేస్తుంది. మను ఫోర్స్గా తోయడంతో శ్రీ బ్యాలెన్స్ చేసుకోలేక వెళ్ళి రుద్ర మీద పడబోతుంటే రెండు చేతులు బెడ్ కానిస్తుంది. రుద్ర మొహం శ్రీ మొహం ఎదురెదురుగా ఉంటాయి. శ్రీ తన చేతుల్ని రెండు వైపులా అడ్డం పెట్టి పడిపోకుండా సపోర్ట్గా పెట్టి ఉంటుంది. శ్రీ కొంచెం కదిలిన రుద్ర మీదకు పడేలా ఉంది. శ్రీ కదలకుండా కోపంగా మనుని చూస్తుంది. మను క్లోజప్ స్మైల్ ఇస్తూ సారీ అని మళ్ళీ వెతుకుతుంది. శ్రీ మనుని పిలిచి నన్ను పైకి లేపు అంటుంది. కానీ మను శ్రీని పట్టించుకోకుండా వెతుకుతుంది. రుద్ర అటు పక్కకు తిరుగుతూ శ్రీ చేయి కదిలిస్తాడు. శ్రీ బ్యాలెన్స్ తప్పి రుద్ర మీదకు పడుతుంది. రుద్రకి ఏదో పడేసరికి నిద్రలో ఉన్న దాన్ని తడుముతాడు.
శ్రీ వీపు మెత్తగా ఉండేసరికి దిండు అనుకుని హగ్ చేసుకుంటాడు. శ్రీకి పై ప్రాణాలు పైనే పోతాయి. మనుని పిలిచినా శ్రీని చూడకుండా వెతుకుతూనే ఉంటుంది. కాసేపటికి మనుకి తనకు కావాల్సిన పేపర్ దొరుకుతుంది. మను ఆ పేపర్ తీసుకుని దొరికింది అని ఎగురుతూ శ్రీని చూస్తుంది. రుద్ర కౌగిల్లో ఉన్న శ్రీని చూసి షాక్ అవుతుంది. మను శ్రీ దగ్గరకు వచ్చి శ్రీని లేపడానికి ట్రై చేస్తుంది. కానీ రుద్ర గట్టిగా పట్టుకోవడం వల్ల శ్రీ ఇంచు కూడా కదలలేకపోతుంది. మను అయోమయంగా చూస్తూ ఇప్పుడు ఎలాగే అంటుంది. శ్రీ కోపంగా అంతా నా కర్మే అని తల పట్టుకుని రుద్ర వైపు తిరుగుతుంది. రుద్ర ప్రశాంతంగా పడుకుని ఉంటాడు. శ్రీ రుద్ర మొహం మీద చిన్నగా గాలి ఊపుతుంది. రుద్రాకి హాయిగా అనిపించి శ్రీని కొంచెం వదులుతాడు. శ్రీ ఇదే టైం అని మనుకి చేయిస్తుంది. మను మెల్లగా శ్రీని లేపుతుంటే శ్రీ దిండుని రుద్ర మీద పెడుతుంది. శ్రీ లేచి మనుని చూస్తుంది. మను పేపర్ చూపించి నవ్వుతుంది. ఇంకా వెళ్దామా అని డోర్ దగ్గరికి వెళ్తారు. మను నడుస్తుంటే చూసుకోకుండా రుద్ర తాగిన బీరు బాటిల్ని తన్నుతుంది. అది సౌండ్ చేస్తూ కింద పడుతుంది. శ్రీ వెంటనే మను చేయి పట్టుకుని రుద్ర బెడ్ కిందకి దూరుతుంది. రుద్ర వెంటనే కళ్ళు తెరుస్తాడు. అప్పుడే గాలి రావడంతో కిటికీ కొట్టుకుంటూ ఉంటుంది. రుద్ర నవ్వుకుంటూ మళ్ళీ పడుకుంటాడు. రుద్ర పడుకున్నాడని కన్ఫామ్ అయ్యాక బయటికి వస్తారు. రుద్ర పడుకోవడం చూసి శ్రీ వెంటనే మను చేయి పట్టుకుని డోర్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి వెళ్ళిపోతుంటారు. ఇంతలో ఆ ఆ అని అరిచిన శబ్దం వస్తుంది. రుద్ర వెంటనే పైకి లేస్తాడు. తన ఎదురుగా శ్రీ మను బయటికి వెళ్తూ కనిపిస్తారు. శ్రీ వెంటనే బయటకు వచ్చి డోర్ క్లోజ్ చేసి మనుతో లేచాడంటావా అని భయం వల్ల తనకు పట్టిన చెమటను తుడుచుకుంటూ అడుగుతుంది. ఆ రాక్షసుడు ఎందుకు లేస్తాడు చూసావుగా, బాటిల్ అంత సౌండ్ చేసినా లేవలేదు, నువ్వు మీద పడ్డా కూడా లేలేదు, ఇప్పుడు ఎందుకు లేస్తాడు? అవును అరిచింది దీపు కదా అని ఇద్దరు పరిగెత్తుకుంటూ దీపు దగ్గరికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళారని తెలిసి రుద్ర డోర్ ఓపెన్ చేస్తాడు. రుద్ర బయటకొచ్చి నా దగ్గరే నీ వేషాలా శ్రీ, నువ్వు నన్ను చాలా తక్కువ అంచనా వేశావు, నేనేంటో నీకు చూపిస్తా అని నవ్వుతూ వాళ్ళ వెనకాలే వెళ్తాడు. శ్రీ మనులు ఇద్దరు దీపు దగ్గరికి వెళ్ళి చూస్తారు. దీపు వంశీలు ఇద్దరు దిండుతో కొట్టుకుంటూ ఉంటారు. అది చూసి ఇద్దరు షాక్ అయి వెళ్ళి దీపుని పట్టుకుంటారు. రుద్ర డోర్ దగ్గరే ఉండి వీళ్ళని గమనిస్తూ ఉంటాడు. వస్తే దీపు ఏం చేస్తున్నావే, నన్ను వదులు శ్రీ, ఈరోజు వీడు నా చేతిలో చచ్చాడు అంటుంది దీపు. నువ్వు చంపుతూ ఉంటే నేను చూస్తూ ఉంటా మరి అన్నాడు వంశీ. మను దీపుని పట్టుకుని అసలు ఏమైందే, ఎవరో ఒకరు చెప్పండి అని అడుగుతుంది. దీపు నేను చెప్తానని స్టార్ట్ చేస్తుంది. మను అటు పక్క వెళ్ళాక దీపు వంశీ రూమ్లోకి వెళ్తుంది. వంశీ పడుకోవడం చూసి పక్కకి వెళ్ళి సెల్ఫ్ ఓపెన్ చేసి చూస్తుంది. అక్కడ మందు బాటిల్స్ తప్ప ఏమీ ఉండవు. దీపు వెళ్దామని వెనక్కి తిరిగి వెళ్తుంటే వంశీ నిద్రమత్తులో దీపు చేయి పట్టుకుని నాతో వచ్చే డార్లింగ్, నిన్ను చూసుకుంటా అని వాగుతాడు. దీపుకి కోపం వచ్చి పక్కనే ఉన్న దిండు తీసుకుని వంశీని కొడుతుంది. వంశీకి మెలకు వచ్చి దీపుని చూసి ఎవరు నువ్వు, నా రూమ్లోకి ఎలా వచ్చావు, నన్నెందుకు కొడుతున్నావు అని అడుగుతాడు. నీ ఉడత మొహానికి నేను కావాల్సి వచ్చానా అని వంశీని కొడుతుంది దీపు. వంశీకి దీపు ఎందుకు కొడుతుందో అర్థం కాకపోయినా తన్ని ఉడత మొహం అన్నందుకు కోపం వచ్చి నన్నే ఉడత మొహం అంటావా, నీదే పీత మొహం అని దిండు తీసుకుని దీపుని కొడతాడు. దీపు అప్పుడే ఆ అని అరిచి వంశీని కొడుతూనే ఉంటుంది. ఇద్దరూ అలా కొట్టుకుంటుంటే శ్రీ వాళ్ళు వస్తారు. ఇది జరిగింది అని కంప్లీట్ చేస్తుంది. శ్రీ వంశీ దగ్గరికి వెళ్ళి, సారీ వంశీ, వీళ్ళు నా ఫ్రెండ్స్, నేను సైన్ చేసిన పేపర్ తీసుకురావడానికి ఇక్కడికి వచ్చారు, వీళ్ళకి ఏదైనా అవుతుందని నేను వచ్చాను, ప్లీజ్ వంశీ రుద్రాకి చెప్పకు, దీపు తరపున నేను సారీ చెప్తున్నాను అని చెప్తుంది. సారీ శ్రీ, నీకు నీ ఫ్రెండ్స్ ఎంతో నాకు నా ఫ్రెండ్స్ అంతే, మీరు వచ్చారని చెప్పకపోతే నేను వారిని మోసం చేసినట్టు అవుతుంది, ఏం అనుకోవద్దు, నేను చెప్తాను అంటాడు. శ్రీ బంగపోతూ ప్లీజ్ వంశీ అని బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ వంశీ ఒప్పుకోకుండా అలాగే ఉంటాడు. ఇంతలో దీపు శ్రీని వెనక్కి తోసి వంశీ మొహం మీద స్ప్రే కొడుతుంది. వంశీ మత్తుగా దీపుని చూస్తూ నిన్ను మాత్రం వదలనే అని కింద పడిపోతాడు. శ్రీ దీపుని కొట్టి ఏంటి ఇది అంటుంది. లేకపోతే చింపాంజీలా ఉన్నాడు, వీని నువ్వు బ్రతిమాలుకోడేంటి, అందుకే నిద్రపుచ్చా. శ్రీ మనులు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. రుద్ర ఇదంతా చూసి మనసులో ఇదా నీ ప్లాను, చెప్తా నీ పని అని ఇంటికి ఉన్న అన్ని డోర్సు క్లోజ్ చేస్తాడు. బాల్కనీ దగ్గర ఉన్న గ్లాస్ డోర్ కూడా క్లోజ్ చేస్తాడు. శ్రీ వంశీని బెడ్ మీద పడుకోబెట్టి సారీ వంశీ అని చెప్పి ఇంక వెళ్దాం పదండి అని బయటకు వస్తారు. మను దీపులు ముందు నడుస్తూ ఉంటే శ్రీ వెనక నడుస్తుంది. ఇంతలో రుద్ర వచ్చి శ్రీ నడుం గిల్లుతాడు. శ్రీ ఉలిక్కిపడి చుట్టూ చూస్తుంది. ఎవరూ ఉండరు, అంతా నా భ్రమ అనుకుని మళ్ళీ నడుస్తుంది. మళ్ళీ రుద్ర వెనక నుంచి శ్రీ వీపు గిల్లుతాడు. శ్రీ ఆగి కన్ఫామ్గా ఎవరో ఉన్నారు అని చుట్టూ చూస్తుంది. శ్రీ రాలేదే అని తెలిసి మను దీపులు వెనక్కి తిరుగుతారు. శ్రీ నిలబడి చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇద్దరు శ్రీని పిలుస్తారు. శ్రీ తేరుకొని ఎందుకైనా మంచిది అని మనుకి దీపుకి మధ్యలో నడుస్తుంది. రుద్ర మెల్లగా వచ్చి శ్రీ మెడ మీద గిచ్చుతాడు. శ్రీ గట్టిగా అరిచి భయంగా ఇక్కడ ఎవరో ఉన్నారే, మనం త్వరగా వెళ్ళిపోవాలి అంటుంది. దీపు బాల్కనీ దగ్గరికి వెళ్ళబోతుంటే ముక్కు పగిలి కింద పడుతుంది. అది చూసి ఇద్దరు నవ్వుతారు. మళ్ళీ ఇద్దరు నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి దీపుని పైకి లేపుతారు. నా ముక్కు అని ముక్కును పట్టుకుని ఏడుస్తుంది దీపు. దీపుని అలా చూసి ఇద్దరు ఇంకా నవ్వు కంట్రోల్ చేసుకోలేక అక్కడే పడి పడి నవ్వుతారు. దీపు వాళ్ళిద్దరిని కోపంగా చూస్తూ ఉంది. శ్రీ నవ్వుకుంటూ పైకి లేచి దీపుకు తగిలిన చోట తడుముతూ ఉంది. అక్కడ అద్దంలా ఉంటుంది. శ్రీ అలాగే తడుముతుంటే అది ఒక డోర్లా అనిపిస్తుంది. శ్రీ ఇంకా సీరియస్ అవుతుంది. మను శ్రీని చూసి ఏమైందే అని అడుగుతుంది. రుద్ర లేచాడు అన్నది శ్రీ. దీపు మనులు ఇద్దరు షాక్ అయి నీకెలా తెలుసు అంటారు. మనం వచ్చేటప్పుడు ఇక్కడ గ్లాస్ డోర్ లేదు, కానీ వెళ్తున్నప్పుడు ఇది వచ్చిందంటే ఎవరో వేశారు, అది రుద్రనే.
మరి ఇప్పుడు ఎలాగే, నా దగ్గర స్ప్రే కూడా అయిపోయిందే. ఏదో ఒక ఎగ్జిట్ వెతకండి, మనం ఇక్కడి నుంచి రుద్రాకు దొరకకుండా వెళ్ళిపోవాలి అంటుంది శ్రీ. సరే మనమంతా వెతికి మళ్ళీ ఇక్కడికే వద్దాం అంటుంది మను. ముగ్గురు సరే అని మూడు వైపులా వెళ్తారు. శ్రీ ముందు రుద్ర గదిలోకి వెళ్తుంది. అక్కడ రుద్ర ఉండడు. శ్రీ భయపడుతూ దేవుడా కాపాడు అని సార్ అని పిలుస్తుంది. శ్రీ అన్ని చోట్ల వెళ్ళి సార్ అని పిలుస్తూనే ఉంటుంది. సడన్గా ఎవరో వెనక నుంచి శ్రీ నోరు మూసేసి ఒక గదిలోకి లాక్కుని వెళ్తారు. శ్రీ గుండె చల్లగా అయిపోతుంది. అతను ఒక చేత్తో ఆ గది తలుపు మూసేసి శ్రీ నడుం పట్టుకుంటాడు. శ్రీ నోటి దగ్గర నోటి మీద ఉన్న చేయి తీసి సార్ అది నేను అంటుండగానే రుద్ర శ్రీ చెవులో వచ్చి ష్ అంటాడు. శ్రీ సైలెంట్ అయిపోతుంది. తర్వాత రుద్ర శ్రీ భుజం మీద తన గడ్డం పెట్టి ఇంకో చేతిని కూడా శ్రీ నడుం మీద పెట్టి కళ్ళు మూసుకుంటాడు. శ్రీకి ఒళ్ళంతా జల్లుమంటుంది. శ్రీ భయంగా సార్ అంటుంది. రుద్ర కళ్ళు మూసుకుని అంటాడు. శ్రీ వణుకుతున్న గొంతుతో సార్ నన్ను వదలండి అంటుంది. రుద్ర కళ్ళు తెరిచి శ్రీని చూస్తాడు. శ్రీ భయంగా వణుకుతూ నేలను చూస్తూ ఉంటుంది. రుద్ర నవ్వి శ్రీ భుజం మీద పెదవులానిస్తాడు. అంతే, శ్రీ ఒంట్లో కరెంటు పాస్ అవుతుంది. వెంటనే రుద్రాని తోయడానికి చూస్తుంది, కానీ రుద్ర వదలడు. శ్రీ కోపంగా సార్ ఇదేం బాలేదు, నీకు నచ్చలేదా, అయితే సరే అని శ్రీ మెడ మీద పెదవులానిస్తాడు. సార్ ఏం చేస్తున్నారు మీరు, నన్ను వదలండి అని గింజుకుంటుంది. శ్రీ నువ్వు ఎంత గింజుకున్నా నేను నిన్ను వదలను అని ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. సార్ మీరు ఇలా చేయటం ఏం బాలేదు, దయచేసి నన్ను వదిలేయండి సార్ అంటుంది. నువ్వు కూడా ఇలా చేయటం బాలేదు శ్రీ, నా కోసం నా దగ్గరకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతున్నావు. సార్ నేను మీకోసం రాలేదు, ముందు నన్ను వదలండి, నాకు ఊపిరి ఆడడం లేదు. నాకు దగ్గరగా ఉంటే నీకు ఊపిరి ఆడడం లేదా? కాదు సార్, మీ పట్టు నేను భరించలేకపోతున్నాను, నన్ను వదలండి. రుద్ర శ్రీని వదులుతాడు. రుద్రాకి దూరంగా వచ్చి ఊపిరి పీల్చుకుంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీ దగ్గరగా వస్తాడు. శ్రీ అది చూసి ఏంటి సార్ అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా శ్రీ దగ్గరికి వస్తూ ఉంటాడు. శ్రీ భయపడి వెనక్కి వెళ్తూ గోడ కానుకుంటుంది. ఇంకా ఎటు వెళ్ళే దారి లేక సార్ ఏమైనా ఉంటే మాట్లాడదాం సార్ అంటుంది. రుద్ర శ్రీని గోడకు లాక్ చేసి శ్రీని చూస్తూ ఉంటాడు. సార్ మమ్మల్ని వదిలేయండి సార్, ఇంకెప్పుడు ఇలా చెయ్యం ప్లీజ్ సార్ అంటుంది. రుద్ర శ్రీకి దగ్గరగా వస్తూ శ్రీ మెడ దగ్గరికి వెళ్తాడు. శ్రీ భయంగా సార్ అంటుంటే రుద్ర తన వేలుతో శ్రీ పెదవిని టచ్ చేస్తాడు. శ్రీ సైలెంట్ అయి రుద్రాని చూస్తుంది. రుద్ర శ్రీ మెడ దగ్గర నుంచి మొహం దగ్గరికి వస్తాడు. నీకు తెలుసా శ్రీ, నీ బాడీ నుంచి వచ్చే స్మెల్ నువ్వు నాకు ఎంత దూరంలో ఉన్నా ఎంత మందిలో ఉన్నా నాకు స్పష్టంగా తెలుస్తుంది, ఎందుకు అంటాడు. నాకు తెలియదు సార్. నీ ఫ్రెండ్స్కి నా గురించి తెలియక వచ్చారు, కానీ నువ్వు నా గురించి తెలుసు కూడా వాళ్ళ కోసం ఎలా వచ్చావు? నా కోసం వాళ్ళు రిస్క్ తీసుకున్నప్పుడు వాళ్ళ కోసం నేను రిస్క్ తీసుకున్నాను సార్, అంతే. బాగుంది నీ ఫ్రెండ్షిప్, నేనేం చేయాలి అనేది నీకే వదిలేస్తున్నా శ్రీ అంటాడు. ఏంటి సార్? అదే నేనేం చేయాలో నువ్వే చెప్పు. అయితే మమ్మల్ని ఈ ఒక్కసారి క్షమించి వదిలేయండి సార్. అబ్బాచా, ఇంకా చెప్పు, మాకు దిష్టి తీసి పంపించండి, గాజులు వేసి పంపించండి అని అంటాడు.
అదేంటి సార్ అలా అంటారు? మీరు చెప్పమంటేనే కదా చెప్పాను. నాకు నచ్చేది ఏదైనా ఉంటే చెప్పు, వదిలేస్తా, లేకపోతే పోలీసులకు ఫోన్ చేస్తా. నాకు నచ్చేది చెప్తే మిమ్మల్ని వదిలేస్తా. సార్ ఎందుకు సార్ ఎంత చిన్న విషయానికి అంత పెద్ద డెసిషను? మీకు నచ్చేదే కదా నేను చెప్పాలి, చెప్తాను వినండి. నిజమైన సంతోషం అంటే ఎలా ఉంటుందో మీకు చూపిస్తా, సరేనా? ఏంటి నాకు సంతోషం ఏంటో చూపిస్తావా? అవును, ఇప్పుడు నేను రోజూ చూస్తున్నది అదే కదా, ఇందులో నువ్వు చూపించడానికి ఏముంది అంటాడు. మీరు సంతోషంగా ఉండాలంటే పబ్బులోనో రెస్టారెంట్లోనో కూర్చుని మందు తాగి కావాల్సినవి తిని డ్యాన్సులు చేస్తూ దాన్ని ఎంజాయ్మెంట్ అనుకుంటూ సంతోషంగా ఉన్నారు, అవునా? నిజం చెప్పాలంటే అది కాదు, మీకు అసలు తెలీదు, అందుకే నేను చూపిస్తా అంటున్నా. సరే నువ్వేం చూపిస్తావో నేను చూస్తా, నాకు అది నచ్చలేదనుకో ఏం చేయాలి? అప్పుడు మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నేను సంతోషంగా తీసుకుంటా అంటుంది. సరే అయితే ఎప్పుడు వెళ్దాం అంటాడు. రేపు సాయంత్రం మీరు రెడీగా ఉండండి, నేను వచ్చి పికప్ చేసుకుంటా అంటుంది శ్రీ. రుద్ర సరే అంటాడు. మరి నాకు దారి వదలండి. రుద్ర పక్కకి జరుగుతాడు. శ్రీ వెళ్తుంటే రుద్ర శ్రీ చేపట్టుకుని లాగి నడుం పట్టుకుంటాడు. శ్రీ షాక్ అయి రుద్రాని చూస్తుంది. రుద్ర శ్రీ కళ్ళలోకి చూసి, నిజంగా నేను ఏ పనిష్మెంట్ ఇచ్చినా సంతోషంగా తీసుకోవాలి. శ్రీ సరే అని తల ఊపుతుంది. అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో మను దీపులు వచ్చి డోరు కొడుతుంటారు. రుద్ర శ్రీలు తెరుస్తారు. రుద్ర శ్రీని వదులుతాడు. శ్రీ వెళ్ళి డోరు ఓపెన్ చేస్తుంది. శ్రీని రుద్రాని ఒకేసారి చూసి వాళ్ళకు మాట రాదు. శ్రీ రుద్ర మూడు మారకముందే వెళ్ళిపోవాలని మనుని దీపుని పట్టుకుని త్వరగా పదండి అని వెళ్తుంది. రుద్ర వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. మను దీపు షాక్గా చూస్తుంటారు. శ్రీ ఇంకా బయటికి వెళ్తుండగా రుద్ర ఆగండి అని అరుస్తాడు. ముగ్గురు దడుచుకుని వెనక్కి చూస్తారు. రుద్ర మను దగ్గరకు వచ్చి మను చేతిలో ఉన్న పేపర్స్ తీసుకుని శ్రీ దగ్గరకు వచ్చి హగ్ చేసుకుని thank you అని పెదవుల్ని శ్రీ మేడ మీద పెడతాడు. అది చూసిన మను దీపులు షాక్ అవుతారు. శ్రీ రుద్రాని తోసేసి it's okay sir అని మనుని దీపుని లాక్కుని వెళ్ళిపోతుంది. రుద్ర నవ్వుతూ శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.